యేసునామం దయ్యాలు లోబడతాయని ఇంకా ఏ నామంలో లోబడవండి. మరి ప్రభువు ముప్పై మూడున్నర సంవత్సరాల్లో, మరి మూడున్నర సంవత్సరాలు తన సేవ పరిచయంలో అనేకమైనటువంటి దయ్యాల నుండి విడిపించాడు. సేన అనే దయ్యం, అతన్ని దేవుడు విడిపించాడు. ఆ దయ్యాలన్నీ కూడా పందుల్లోకి వెళ్ళిపోయి ఆ పందులు కాస్త పరిగెత్తి పరిగెత్తి ఆ సముద్రంలో పడి చచ్చిపోయాయి. మరి అనేకమైనటువంటి దయ్యాల నుండి ప్రభు విడిపించినప్పుడు, అయ్యో ఈ దయ్యాలు వెళ్ళిపోతున్నాయే, ఈ మనుషులు స్వస్థత పొందుతున్నారే, వీరి ఆరోగ్యం బాగవుతుందే, వీరు రక్షణ కార్యం దేవుడు వీరి జీవితాల్లో చేశాడే, వీరిని రక్షించాడే అని దేవుని మహిమపరచడం లేదు. వీరు ఏం చేస్తున్నారంటే, నువ్వు మా ఊరు నుండి వెళ్ళిపో, నువ్వు ఎట్లా దయ్యాలు వెళ్ళగొడుతున్నావు, నువ్వు బయోజోగులు, నువ్వు ఏదో కల్పించుకుని వాళ్ళకు మనసుకు వచ్చినట్లుగా వారు తోచినట్లుగా మాట్లాడుతూ ప్రభువును అవమానపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు కూడా దయ్యాలు వెళ్ళిపోతా ఉంటే దయ్యాలు లేవని ఒకరు, దయ్యాల్ని ఎలా వెళ్ళగొడుతున్నాడు అదంతా డ్రామా ట్రాష్ అని ఒకరు మాట్లాడుతున్నారు. నేను జరిగిస్తుంది చిన్న పరిచర్య అయినా ప్రభు నా ద్వారా ఎన్నో అద్భుతాలు చేశాడు. అనేక మంది దయ్యములు పట్టిన వారిని దేవుడు విడిపించాడు. నేను పాపినే ఒకప్పుడు, దేవుడు నన్ను పిలిచి రక్షించాడు, తన పరిశుద్ధ రక్తంతో కడిగాడు, నా పాపముల నుండి శాపముల నుండి విడిపించి ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. అనేకమైనటువంటి దయ్యాలు విడిపించడానికి దేవుడు నాకు కృప చూపించాడు. నా ఛానల్లో రెండు మూడు వీడియోలు కూడా పెట్టాను, కావాలంటే వెళ్ళి చూసుకోండి. అరవై దయ్యాల నుండి దేవుడు విడిపించాడు. ఒక స్త్రీకి అరవై దయ్యాలు పట్టాయి. అరవై దయ్యాల నుండి దేవుడు విడిపించాడు నా ద్వారా, నన్ను వాడుకున్నాడు తన పాత్రగా. ఆమె ఈరోజు బాప్తిస్వం తీసుకుని రక్షించబడి మరి ప్రార్థనా మందిరానికి వస్తా ఉంది. మరి దేవుడు ఎంతో కార్యం చేశాడు. మరి అనేకమైనటువంటి దయ్యాలను విడిపించడానికి దేవుడు కృప చూపించాడు. ఆ యొక్క ప్రతి ఒక్క వీడియో తీస్తే చాలా వీడియోలు వెళ్తాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం చెబుతుంది, దేవుని సేవ ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాం.
శరీరులతో కాదు ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందు దురాత్మ సమూహములతో పోరాడుచున్నాము.
చూడండి, క్రైస్తవుని పోరాటం ఈ లోకముతో, క్రైస్తవుని పోరాటం సాతాన్తో, ఏమండి మనుషులతో కాదు, శరీరులతో కాదు. మన పోరాటం అంతా దురాత్మలతోనూ అంధకార సంబంధులతోనూ పోరాటం ఉందని దేవుని వాక్యం తెలియజేస్తాం. ఈరోజు అంధకార సంబంధమైన అధికారం కలిగినటువంటి, అంధకార సంబంధమైనటువంటి ఆ ప్రభావమును ధరించుకున్న వారు ఈరోజు మరి క్రియలకు, దేవుడు చేస్తున్న క్రియలకు వ్యతిరేకంగా మాట్లాడుతూ మరి నోరు తెరుస్తూ ఉన్నారు.
వారు మనసుకు వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. బైబిల్ గ్రంథంలో నాలుగు సువార్తలు ఎంతో చక్కగా రాయబడ్డ దేవుడు అనేకమైనటువంటి దయ్యాల నుండి ప్రజలను విడిపించాడు, అనేకమైనటువంటి సూచక్రియలు, అద్భుతాలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి దేవుడు ఇచ్చాడు. ఇంకా ప్రభు ఎన్నో కార్యములు చేశాడు. అవన్నీ రాస్తే భూలోకములో ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా సరిపోవని యోహాను సువార్త చివరి అధ్యాయంలో చివరి వచనంలో రాయబడి ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరి, దేవుని కార్యాలను నమ్మితేనే దేవుని మహిమను చూస్తాం. ప్రభు అంటాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం అని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు ఆయన కార్యాన్ని నువ్వు నమ్మి ప్రార్థన చేస్తే నీకు ఏ సమస్య ఉందో, ఏ చింత ఉందో, ఏ బాధ ఉందో, ఏ వేదన ఉందో, ఏ దుఃఖం ఉందో అదంతా కూడా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో దేవుడు తొలగించి నీకు క్షేమం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, నీ అవసరత తీరుస్తాడు, నీకున్న సమస్య తొలగిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.